నగరంలోని పార్కులను ప్రజలకు ఆహ్లాదాన్ని, ఆరోగ్యాన్ని అందించేలా నిర్వహించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అధికారులను ఆదేశించారు. Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని చేపల మార్కెట్, శంకర్ కాలనీ, మధురానగర్ తదితర ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులను, తిరుమల బైపాస్ రోడ్డులో గల ప్రకాశం పార్కును హెల్త్, ఇంజనీరింగ్ అధికారులతో కలిసి కమిషనర్ పరిశీలించారు. పారిశుద్ధ్య నిర్వహణ, పార్కుల నిర్వహణ సరిగా లేకపోవడంతో కమిషనర్ అసహనం వ్యక్తం చేశారు. మరోసారి నిర్వహణ లోపం తన దృష్టికి వస్తే కఠిన చర్యలు తీసుకుంటానని అధికారులు, సిబ్బందిని హెచ్చరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజలు ఆహ్లాదం కోసం పార్కుకు వస్తారని, నగరంలోని పార్కులు శుభ్రంగా ఉంచాలని అన్నారు. చెత్తా చెదారం లేకుండా శుభ్రంగా ఉండాలని అన్నారు. మరుగుదొడ్ల నిర్వహణ బాగుండాలని సూచించారు. పార్కుల్లో తగినంత సిబ్బంది లేకపోవడం వల్లే నిర్వహణ సరిగా లేదని పలువురు వాకర్లు ఫిర్యాదు చేయడంతో రిజిస్టర్ పరిశీలించి విధులకు సక్రమంగా హాజరు కాని వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అంతకుముందు మధురానగర్ తదితర ప్రాంతాల్లో పారిశుధ్య పనులను పరిశీలించారు. పారిశుధ్య పనులు బాగా చేపట్టాలని, అంటురోగాలు ప్రబలకుండా అన్ని చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట మున్సిపల్ ఇంజనీర్ వెంకట్రామరెడ్డి, డీఈలు Vijay Kumar Reddy, Sravani, health officer doctor Anvesh Reddy, DCP Srinivasulu, horticulture officer Harikrishna, sanitary supervisor Chenchaiah తదితరులు ఉన్నారు.